TV999 news కి స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్స్ చూస్తే ఇచ్చిన 6 గ్యారెంటీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చకపోవడంతో భారత జనతా పార్టీ ఇక ఈ కార్యక్రమం కొరటల గ్రామంలో ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరించడం జరిగింది. ఇక ఈ కార్యక్రమానికి ఇన్ఛార్జి కొత్త శంకర్, మునుగోడు మండల అధ్యక్షులు పెంబల జానకయ్య, కొరటికల్ గ్రామ బూత్ అధ్యక్షులు చిలక రాజు, దినేష్ అయితే ఘోని సురేష్ ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారెంటీలపై ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరించడం జరిగింది. మహిళలకు మహాలక్ష్మి పథకం కింద 2500, వృద్ధులకు 4000 రూపాయల పింఛన్, చదువుకునే విద్యార్థులకు స్కూటీలు, పెళ్లైన ఆడపడుచులకు తులం బంగారం, రైతులకు రైతు భరోసా మరియు 2 లక్షల లోపు కాని రైతులు కూడా ఎంతోమంది ఉన్నారు. రాష్ట్రంలో ఈ హామీలను నెరవేర్చే విధంగా రోజు మేము తీసుకున్న దరఖాస్తులు ప్రజల తరపున ఎంఆర్ఓ గారికి మరియు జిల్లా కలెక్టర్కు గారికి కూడా భారతీయ జనతా పార్టీ మునుగోడు మండలం కమిటీ ఆధ్వర్యంలో అందించడం జరుగుతుందని తెలిపారు.
పింఛన్ రానోళ్ళకి కాదు, వచ్చేటోళ్ళకే.
వీళ్ళేం బీజేపీ తరఫున కాంగ్రెస్ తరఫున చేస్తారు. కొరత ఫస్ట్
సెల్ నెంబర్ చెప్పమ్మా. రాపించుకొచ్చినావా? రాపించుకొచ్చినావా?
ఖరాబ్ అయితే మరి నెంబర్ ఎట్లా వస్తుంది?
సరే కానీ ఇప్పుడు మరి తర్వాత అయినా చేసుకుంటావా? నీ నెంబర్ అనుకుందా అంటున్నా.
కాదు ఇంకా.
ఏమా?
శంకర్ భాయ్.